నా పేరు. గత పదకొండు రోజులుగా మేము రిలే నిరాహార దీక్ష చేస్తున్నామండి. మా బావగారి తోట చింతాకుల భాస్కర్రావు అనే వ్యక్తి నాశనం చేయడం జరిగిందండి. దాని మీద మేము ఫిర్యాదు చేయడం కూడా జరిగిందండి. నిన్న కలెక్టర్ గారు మా ధర్నా టెంట్ ఎదురుగుంటా వెల్ వెళ్తుండగా మేము కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసామండి వినతి పత్రం ఇవ్వడానికి. కలెక్టర్ గారు వెళ్ళి అక్కడ కారు ఆఫ్ చేయడం జరిగిందండి. మేము కలెక్టర్ వద్ద కలెక్టర్ గారి వద్ద కారు వద్దకు వెళ్తుంటే ప్రత్తిపాడు ఎస్ఐ ప్రత్తిపాడు ఎస్ఐ మేడం గారు మా అమ్మగారి మీద చేయి చేసుకోవడం జరిగిందండి. మీ మీ మమ్మల్ని అందరినీ ఆపి చాలా అవమానంగా మమ్మల్ని దుర్భాషలాడుతూ తోయడం జరిగిందండి. మా మాకు తెలిసిన వ్యక్తి స- సదరు విష- సన్నివేశం వీడియో తీస్తుంటే ఆయన ఫోన్ కూడా దౌర్జన్యంగా ఫోన్ లాక్కుని తీసుకువెళ్ళిపోవడం జరిగిందండి. గతంలో కూడా ఫిబ్రవరి నెలలో కూడా మా మావయ్య గారికి సంబంధించిన తోట ధ్వంసం చేస్తే అండి, మా మిస్ మా మమ్మల్ని కొట్టి మా మిస్సెస్ గారు మెడలో మంగళసూత్రం తీసుకెళ్ళి వెళ్ళిపోతుండగా వన్ వన్ టూ కాల్ చేయగా ఎస్ఐ మేడం గారు వచ్చారండి. ఆవిడకి మేము చూపిస్తే వాళ్ళని పట్టుకోకుండా తిరిగి మా మీద దౌర్జన్యం చేసి నిన్ను బంగారం వేసుకుని ఎవరు తిరగ మంగళసూత్రాలు ఏ- వేసుకుని ఎవరు తిరగమన్నాడని అతి దారుణంగా మాట్లాడారండి. మా చేతంటే నేను కోర్టుకు వెళ్తాను అన్నానండి. కోర్టుకు వెళ్తానని ఆ మాటకి ఆవిడ నన్ను చెంపదెబ్బ చూస్తుండగా చుట్టుపక్కల రైతులందరూ చూస్తుండగా నన్ను చెంప మీద కొట్టడం జరిగిందండి. ఆవిడ మాటి మాటికి అండి, మా దగ్గర వీడియో సాక్ష్యం కూడా ఉందండి. నేను ఎస్సీ క్యాండిడేట్ని ఎస్సీ క్యాండిడేట్ని మొన్న మా తోట చూడడానికి డిఎస్పీ గారు ఎంక్వైరీకి రావడం జరిగిందండి. ఎంక్వైరీ అయిన తర్వాత సిఏ నేను సి- నేను ఎస్సీ క్యాండిడేట్ని నేను ఎస్సీ క్యాండిడేట్ని అని మన బ్లాక్మెయిల్ చేస్తుందండి. అసలు ఆవిడ ఆవిడ కుల ప్రస్తావన మాకు ఎందుకండి? ఆవిడ ఏ కులం అయితే మాకు ఎందుకండి? మమ్మల్ని బ్లాక్ చేయవలసిన బ్లాక్మెయిల్ చేయవలసిన పని ఏంటండి? ఒకసారి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయ మా దగ్గర వీడియో ఉందండి. నన్ను చాలా విధాలుగా ఆవిడ వేధిస్తున్నారండి. మీద మీదకి వస్తున్నారండి, కొడుతున్నారండి, ఆడు ఈడు అంటున్నారండి, నీ అంతు చూస్తా అంటున్నాడండి. ఆ- అలాగా నన్ను చాలా వేధిస్తున్నారండి. ఈ దయచేసి పత్రికా మిత్రులందరూ మా మాకు మద్దతు ఇచ్చి ఎస్ ఎస్ఐ గారు ఎస్ఐ గారి మీద మేము ఆల్రెడీ ఎస్ఐ గారికి ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందండి. ఎస్పీ గారు డిఎస్పీ గారికి విచారణ నిమిత్తం పంపించడం జరిగిందండి. ఈ మీడియా మిత్రులందరూ మాకు సపోర్ట్ చేసి ఎస్ఐ గారు మా మీద ఫాల్స్ కేసులు పెట్టడానికి, మళ్ళీ మమ్మ మమ్మల్ని దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టడానికి, మమ్మల్ని సెల అరెస్ట్ చేయమని రకరకాలుగా మమ్మల్ని బెదిరింపులు పాలు చేస్తున్నారండి. ఈ పత్రికా సమక్షంగా మీకు తెలియజేస్తున్నానండి. కలెక్టర్ గారు మా మా ఫిర్యాదుని క్షుణ్ణంగా పరిశీలించి దర్యాప్తు జరిపి మాకు రక్షణ కల్పించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. గారి వల్ల మాకు హాని ఉందండి. ఆవు నుండి మాకు రక్షణ కల్పించి మాకు సహాయం చేయవలసింది కోరి ప్రార్థిస్తున్నాం.